అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా rythu Bandhu రైతు భరోసాకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి రైతులకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరందరూ వీడియోని చివరి వరకు చూసి rythu Bandhu అది లేదంటే రైతు భరోసా ఎప్పుడు రాబోతుంది అనేది తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే బాగుంటుందా, లేదంటే పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందా, పదిహేను ఇరవై ఎకరాల, ఎన్ని ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే బాగుంటుంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఐదు ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే దాదాపుగా ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కావాలి. ఒకవేళ నాలుగు ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలి. సో ఈ విధంగా మీకు ఎన్ని ఎకరాల వరకు ఇస్తే rythu Bandhu మంచిది అని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని ఓపెన్ చేసుకొని ఎంతమంది వారి అభిప్రాయాలు ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కామెంట్ చేశారనేది కూడా చూడండి. అండ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఖచ్చితంగా పది ఎకరాల వరకు rythu Bandhu ఇస్తే కొద్దిగా మేలు జరుగుతుంది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మీరు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే రైతు బంధుకి సంబంధించిన నిధుల విషయానికి ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది ఒకసారి చూసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ఎకరం లోపు ఉన్నవారు దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. వీరికి కేటాయించే నిధులు వచ్చేసి ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. అలాగే రెండు ఎకరాల లోపు ఉన్నవారు దాదాపుగా పదిహేడు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి పదమూడు వందల కోట్ల రూపాయల వరకు సుమారుగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మూడు ఎకరాలకి సంబంధించి దాదాపుగా పదకొండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి పదమూడు వందల కోట్లు. నాలుగు ఎకరాలకు సంబంధించి ఆరు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది రైతులు ఉన్నారు. వారికి ఒక్క పదకొండు వందల నలభై ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అలాగే ఐదు ఎకరాలకు సంబంధించి దాదాపుగా నాలుగు లక్షల తొంభై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళకి ఒక వెయ్యి యాభై ఒక్క లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇది దీనికి సంబంధించి ఇది ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మరొక ఐదు వేల ఐదు వందల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలో ఈ ఆగస్టు నెలలో విడుదల చేయబోతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిగా కసరత్తు మొదలుపెట్టి దాదాపుగా ఆల్రెడీ ఆరు ఆరు వేల కోట్ల రూపాయలు విడుదల చేసింది. రెండో విడతల మరో ఆరు వేల కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఒకేసారి ఇరవై వేల కోట్ల రూపాయలను రెండు లక్షల రుణమాఫీ కింద అందరి ఖాతాలలో వేయనుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర సర్కార్ ఎంత ఖర్చు పెట్టింది అనేది కనుక చూసుకున్నట్లయితే రైతు బంధుకి సంబంధించి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అనేది కూడా మీరు ఈ సందర్భంగా చూసుకోవచ్చు. మొత్తానికి మరికొద్ది రోజులలో తెలంగాణ రాష్ట్రంలోని రైతుల ఖాతాలలో rythu Bandhu డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇవి లేటెస్ట్గా ఉన్న అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.